జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! గణేష్ అన్న నాయకత్వం! గణేష్ అన్న నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! గణేష్ అన్న నాయకత్వం! గణేష్ అన్న నాయకత్వం!
అన్న, గ్లాసెస్, గ్లాసెస్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులు అర్పించి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 రోజులు జరిగినటువంటి సందర్భంలో, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం 420 హామీలు ఇచ్చినటువంటి సంగతి మనందరికీ తెలుసు. మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఎవరైనా తప్పుడు పని చేస్తే 420 గాడ్రా భాయ్ అని చెప్పేసి మాట్లాడేటటువంటి విషయం కూడా మనకు తెలుసు. ఎందుకంటే 420 సెక్షన్ అంటేనే ఐపీసీలో చీటింగ్ సెక్షన్. కాబట్టి ఎవరైనా మోసం చేస్తే, ఎవరైనా దగా చేస్తే మనం 420 అంటాం. మరి ఈరోజు 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్కీములన్నీ అమలు పరుస్తామని చెప్పి 420 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కనీసం 10% కూడా అమలు పరచలేదు. కాబట్టి ఈరోజు మనకు స్వతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీకి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయ్యా, మేము చాలా ధర్నాలు చేసినాం, చాలా నిరసనలు వ్యక్తం చేసినాం. ప్రజలకు మద్దతుగా ప్రతిపక్ష పాత్రలో ఉండి మీరు ఇచ్చినటువంటి హామీలు మీరు అమలు పరచాలని చెప్పేసి మేము ఎన్ని రకాలుగా మేము నిలదీసినా మేము మీడియా సమావేశంలో చెప్పినా, రోడ్లెక్కినా, అసెంబ్లీలో చెప్పినా వీళ్లకు వినిపించడం లేదు. కేవలం మాటలు మార్చడం, ఒక ఇష్యూని మార్చడం, ప్రజలని మభ్యపెట్టడం తప్ప ఇంకోటి లేదు. మరి మహాత్మా గాంధీ గారు, కనీసం మీరైనా మా బాధను ఆలకించండి, ప్రజల యొక్క బాధను ఆలకించండి. ఆలకించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మీరు చర్య తీసుకొని వారికి కలలో వచ్చి మీరు చెప్పి వారిచ్చినటువంటి పథకాలనే అమలు చేయమని మేము అడుగుతున్నాం. కొత్త పథకాలు మేము అడగడం లేదు. మరి ఈరోజు ఏ పథకాలు చూసినా కూడా అమల్లో లేవు. కేవలం సర్వేల పేరుతోని 2-3 నెలలకు ఒకసారి సర్వేలు, దాని తర్వాత ఇండ్లు ఇస్తామని, దాని తర్వాత రైతు భరోసా ఇస్తామని, లేకపోతే గ్యాస్ సిలిండర్లు కానీ. అరే కేసీఆర్ గారు ఒకేసారి సర్వే చేయించారు, సమగ్ర సర్వే. దాని మీద ఆధారపడే అన్ని స్కీమ్ల ఎలిజిబిలిటీ వచ్చింది. కానీ ఒక 14 నెలల కాలంలోనే కేవలం 420 రోజుల్లో దాదాపు ఒక 10 సార్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ సర్వే చేశారు. మరి ఇప్పుడు గ్రామ సభలు పెట్టినప్పుడు ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీని మరి అధికారులను కూడా నిలదీంచినటువంటి విషయం మనం టీవీలలో చూసినాం. ఈరోజు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఇతరత్ర నాయకులు కూడా గ్రామ సభలకు పోవాలంటే జంకేటటువంటి పరిస్థితి. కాబట్టి అధికారుల మీద భారం వేసి అధికారులకు బాధ్యత అప్పచెప్పి వారిని ముందుకు పంపించినటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. మరి అధికారులు కూడా తప్పని పరిస్థితుల్లో ఉద్యోగరీత్యా వాళ్ళు పోతున్నారు, మాటలు పడుతున్నారు, తిట్లు పడుతున్నారు, అవన్నీ బాధను అణుచుకుంటున్నారు. అయ్యో మాకు ప్రభుత్వ వృత్తి కదా, మేము చేయాలి కదా అని. మరి ఈ కాంగ్రెస్ నాయకులకు బుద్ధి వచ్చే విధంగా వారికి కలలో వచ్చి మీరు చెప్పి ఈ హామీలను తీర్చవలసిందిగా మేము మహాత్మా గాంధీని మేము కోరుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మరి గౌరవ కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, మా అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి గాంధీ విగ్రహం ఎక్కడెక్కడైతుందో అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం పోయి ఇదే విధంగా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మీరు చెప్పండి అని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే నిజామాబాద్ పట్టణంలో కూడా గాంధీ చౌక్లో మేము మహాత్మా గాంధీ విగ్రహానికి పూలదండ వేసి మేము కూడా అదే విధంగా ఆ లెటర్ని ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.